జయ శ్రీమన్నారాయణ. మనం శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా ఏకాదశ స్కందంలో ఈరోజు మన పరీక్షిత్ మహారాజు శుక శుకయోగిని అడుగుతున్నాడు. మునీంద్ర, ఇంద్రియ సుఖాల వెంట తగిలి నిత్యము పరితపిస్తూ ఉండే మనస్సుకు, ఆ మనస్సును మతించే మన్మధుని కన్న తండ్రి అయిన శ్రీమన్నారాయణుని పాదపద్మాల సేవలో ఏకాగ్రత సిద్ధించాల సిద్ధించాలంటే ఏం చేయాలి? వసుదేవుడు ఈ విధంగా వసుదేవుడు ఏ విధంగా చిత్తాన్ని భగవదాయత్తం చేసి సుస్థితిని పొందాడు? అంటే యాదవ వంశ వినాశాన్ని గురించిన కథను వినగానే పరీక్షిత్తు మనస్సు వికలమైపోయింది. శ్రీకృష్ణ అవతారం ముగియబోతుందని గ్రహించాడు. భగవంతుడంతటి వానికే తప్పని జనన మరణాల స్వరూపాన్ని గురించి చింతాక్రాంతుడయ్యాడు. మోక్షాన్ని కోరుకునేవారు ఎంత వదిలించుకుందామన్నా వీలు కాని ఈ సంసారం నుంచి విముక్తిని పొందాలంటే ఏం చేయాలి అని ఆలోచనలో పడ్డాడు. మనస్సు యొక్క వృత్తులను నిరోధించి దానికి శ్రీ వాసుదేవుని చరణాలపై ఏ విధంగా లగ్నం చేయాలి అని ఎన్నోసార్లు అడిగిన ప్రశ్ననే మళ్ళీ ఒకసారి అడిగాడు. పరీక్షిత్తు వసుదేవుడు అనగానే శుకయోగి ఆ సంగతిని గ్రహించి వెంటనే అందుకున్నాడు. రాజేంద్ర, చెబుతాను విను. నీవడిగిన ప్రశ్నకు సమాధానంగా గంభీరమైన అంతరార్థం కలిగిన పూర్వం జరిగిన కథ ఒకటి ఉన్నది. మునుపొకప్పుడు నారద ముని నారదముని ద్వారకా నగరానికి వచ్చి శ్రీకృష్ణ పరమాత్మను సందర్శించుకున్నాడు. అలా దేవముని నారదుడు శ్రీకృష్ణుణ్ణి సందర్శించుకోవడానికి వచ్చి ఆ ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు వసుదేవుడు ఆ మునిచంద్రుణ్ణి అర్ఘ్యం, పాద్యం మొదలైన పూజోపచార విధులతో గౌరవించి బంగారపు ఆసనం పైన కూర్చుండబెట్టి కర్మ, జ్ఞాని, భక్తి యోగాల సారాన్ని తగు రీతిని ప్రస్తావించి భగవంతుని రూపాలైన సత్పురుషుల కథలను జ్ఞాపకం చేసుకుంటూ సరస సల్లాపాలతో కొంతసేపు అయ్యాక ఇలా అన్నాడు. మునీంద్ర, ఏ మానవుడు శ్రీమన్నారాయణుని పాదపద్మాల ఆరాధనమే ఉత్తమ ఆశ్రయణమని నమ్మి అత్యంత ఆసక్తితో సేవా తత్పరుడై ఎల్లవేళలా భక్తి కలిగి ఉండడో అతడిని మృత్యుభయం వెన్నంటే ఉంటుంది. నిన్ను దర్శించే భాగ్యం సమకూడినందువల్ల నేను ధన్యుణ్ణి అయ్యాను. అచ్యుతుడు శరణాగతులైన వారికి మధ్యలో ఎల్లవేళలా తప్పుకోక తోడు నిలిచే స్వామి. అనంతుడు దేశము, కాలము, వస్తువు అనే పరిమితులు లేని ప్రభువు. గోవిందుడు వేదాంత వేద్యుడైన రక్షకుడు అయిన భగవానుని నామాలను ఏకాగ్రత చిత్తంతో నిరంతరము ధ్యానించే మీ వంటి పుణ్యధనుల రాక వల్ల జనులు సర్వశుభాలను పొందగలుగుతారు.
ఏ మానవులు ఏ భావంతో దేవతలను భజిస్తారో ఆయా కర్మ ఫలాలను దేవతలు వారికి ప్రసాదిస్తారు. మీ వంటి సత్పురుషులు దీనుల ఎడ వాత్సల్యాన్ని చూపి కాపాడుతారు. నిష్కామ చిత్తులై పూజాది సత్కర్మలతో ఆ దేవతలకు భక్తి కావిస్తారు. కనుక ఏ ధర్మాలను ఆచరించి మానవులు సర్వవిధ భయాల నుంచి విముక్తులు కాగలరో ఆ శ్రీ మహాభాగవతుల జీవిత కథలలోని ధర్మాలను చెప్పవలసినదిగా కోరుతున్నాను. ఏ ఏ ధర్మాలను వీణుల విందుగా విన్నట్లయితే యమభటుల వ్రేటున బడక మోక్ష ప్రదాత అయిన శ్రీ ముకుందుని పాదార విందాలకు వందనం చేయాలనే కోరిక కలిగి బ్రహ్మానంద నిలయమైన పరమపదాన్ని పొందగలుగుతారో ఆ భాగవత ధర్మాలను వినిపించు. పూర్వజన్మలో నేను శ్రీ మహావిష్ణువుని కొడుకుగా పొందగోరానే కానీ ముక్తిని పొందే ఉపాయమేమిటో అడిగి తెలుసుకోవాలని అనుకోలేదు. ఆ భగవానుని మాయ వల్ల మోహాన్ని పొంది అన్ని మనోవ్యతలకు ఆలవాలమై అజ్ఞానమనే అంధకారంతో నిండిన సంసార బంధంలో చిక్కుకున్నాను. శ్రీహరి కథామృతాన్ని నాపై ప్రవహింపచేయి, అలాగైనా శ్రేయస్సు కలుగుతుందేమో అని వసుదేవుడు కోరేసరికి శ్రీ వాసుదేవుని లీలలను నోరార చెప్పుకునే అవకాశం వచ్చిందని నారద మహర్షికి అమితానందం కలిగింది. తన సంతోషాన్ని వసుదేవునికి పంచిపెట్టాలన్న ఉత్సాహంతో ఇలా అన్నాడు. జనులందరూ మెచ్చుకునే ఓ వసుదేవా, నీవడిగినది వేద శాస్త్రాల నిగ్గు తేల్చే ఒక గొప్ప ప్రశ్న. శ్రీహరి యొక్క గుణాలను గురించి వివరించడం చెప్పటం ఒక్కటే అందుకు సమాధానం. నువ్వు తప్పక వినాలి అంటూ ఉత్సాహం ఉప్పొంగగా చెప్పడం మొదలుపెట్టాడు. ఎంతటి ఘోర పాపం చేసుకున్నా మనస్సులో నిరంతరము నారాయణ నామమంత్రాన్ని పునః పునరావృత్తిగా పెక్కుమార్లు జపించిన వారు ధన్యులు. అటువంటి వారిని మెచ్చుకోవాలని ఎంత మెచ్చుకున్నా ఆ ముచ్చట వారిని సృష్టించిన బ్రహ్మకైనా తీరుతుందా? స్వధర్మానికి విరుద్ధమైన చర్య అధర్మం. తప్పు చేసిన వారిని ఆ తప్పు మూలాలనే నశింపజేసేది కాబట్టి దీని నుంచి జనులు తమను తాము రక్షించుకోవాలి. కాబట్టి ఆ అకృత్యాన్ని పాపము అని పెద్దలన్నారు. చెడు సంబంధాల వల్ల మరింత విస్తరించేది కాబట్టి అది పంకము అయ్యింది. దీనివల్ల నరక రూపంలో పడతారు కనుక పాప్మం. లోకాన్ని శిథిలంగా మార్చివేసేది కిల్బిషం. చేసిన మంచు పనులను సైతం చెడుగా చూపగలిగేది కాబట్టి కలుషం. శిష్యులచే వర్జింపబడే శిష్టులచే శిష్టులచే వర్జింపబడేది కనుక వృజినం, నరకాన్ని పొందేది కాబట్టి ఏనం, తప్పు చేసిన వారిని పట్టి కుడిపేది కాబట్టి అహం, చెడు నతకు దరి తీసేది కా చెడు నతకు దారి తీసేది కాబట్టి దురితము, చెడు మనస్సుతో చేసిన చేత కాబట్టి దుష్కృతము అని కూడా అంటారు. అందువల్ల ధర్మపరులు పాపవర్తనకు పాపచింతనకు దూరంగా ఉండాలి. భగవన్నామ జపం తప అనుష్ఠానాల వల్ల పశ్చాత్తాప విధుల మూలాన కలిగే దోష విముక్తి కంటే భగవంతుని నామ జపం వల్ల కలిగే ఫలము అమోఘమైనది. కృతే పాపేను తాపో వై యస్య పుంసః ప్రజాయతే ప్రాయశ్చిత్తం తు తస్యైకం హరి సంస్మరణం పరం అని విష్ణు పురాణం హరినామ సంస్మరణ మహాత్మ్యాన్ని ఉగ్గడించింది. అన్ని పాపాలకు పరిహారం ఆ గోవింద నారాయణ వాసుదేవ హరినామ సంకీర్తనమే. ఈశ్వర సాక్షాత్కారానికి నామజపమే సర్వోపరి సాధనం. ప్రాయశ్చిత్త అన్య అన్యశేషాని తపః కర్మాత్మకాని వై యాని తేష తేషాం అశేషానాం కృష్ణానుస్మరణం పరం అని పెద్దలంటారు. తక్కిన ప్రాయశ్చిత్తాల వల్ల నరక నివాస పునర్జన్మాది శిక్షల కాలపరిధి కొంత తగ్గవచ్చునేమో గాని నామజపం వల్ల మాత్రం సద్యఫలం కలిగి పాపక్షయం జరిగి తీరుతుంది. ప్రాతర్నిశి తథా సంధ్యా మధ్యా మధ్యాహ్నిదీషు సంస్మరన్ నారాయణమవాప్నోతి సద్యః పాపక్షయం నరః అని ప్రాయశ్చిత్త వివేకంలో ఉన్నది. ఇన్ని కారణాల వల్ల నారయ కవి పద్యంలో గంభీరమైన అర్థశక్తి కనిపిస్తుంది. పాప కర్ములు శ్రీమన్నారాయణ నామమంత్రాన్ని ఎల్లవేళలా పునః పునరావృత్తిగా జపిస్తుండాలని దీని తాత్పర్యము. భగవన్నామం వల్ల పాపక్షయం కలగమటే కాక జప మహాత్మ్యం వల్ల పాప సంకల్పాలు సైతం దరికిరావు. నలుసంత నిప్పు పడగానే కొండంత దూది తగులబడి బూడిద అయిపోయే విధంగా పావన భగవన్నామాన్ని భక్తితో కీర్తించినంత మాత్రాన నీ పాపరాశులన్నీ పటాపంచలైపోతాయని శ్రీరామకృష్ణ పరమహంస అంటారు. కనుక పరమాత్మ స్వరూపుడైన శ్రీ వాసుదేవుని యందు భక్తిని కలిగించేది, అవిద్య మూలాన మనం కల్పి కల్పించుకున్న నామరూపాది ప్రపంచాన్ని ఉపశమింపజేసేది, అద్వితమైన పరబ్రహ్మ పదాన్ని సంప్రాప్తింపజేసేది అయిన విదేహర్షభ సంవాదమనే పేరిట విదేహ నగరపు రాజు జనకునికి వృషభ దేవుని కొడుకులైన ఆర్షభులనే తొమ్మిది మంది యోగులకు భాగవత ధర్మాలను గురించి జరిగిన సంభాషణను నీకు వినిపిస్తానని పరమేశ్వరునికి సర్వం సమర్పించి ఆ ప్రభువుతో స్వస్వరూప అనుసంధానం చేసుకోవాలని దివ్యమైన భక్తి భావాన్ని కలిగించేది, అఖండ అద్వితీయ సచ్చిదానంద బ్రహ్మాత్మైక్య స్థితి అయిన కైవల్య మోక్షాన్ని ప్రసాదించేది విదేహ రాజుకు ఋషభుని సుతులైన ఆర్షభులైన నవయోగులకు ప్రసంగ రూపంలో పూర్వం ఒకప్పుడు జరిగిన పురాతన పుణ్యకథ విశేషాన్ని వినిపిస్తాను, ఏకాగ్ర చిత్తుడవై ఆలకించు అని చెబుతూ నారద మహర్షి వసుదేవునితో ఇలా అన్నాడు. స్వాయంభువ మనువుకు ప్రియవ్రతుడని ఎంతో గొప్ప కొడుకు జన్మించాడు కదా. ఆ ప్రియవ్రతునికి ఈరేడు లోకాలలోనూ పేరెన్నికగన్న అగ్నీధ్రుడనే కుమారుడు ఉదయించాడు. ఆ అగ్నీధ్రునికి నాభి అని విశేష బుద్ధిమంతుడైన తనయుడు ఉదయించి రాజై తన గొప్పతనానికి తగినట్లుగా తన కాలపు రాజులందరిలో సర్వసమర్థుడైన బలిచక్రవర్తితో చెలిమి చేశాడు. ఆ చెలిమి తోడై సమస్త భూమండలాన్ని పరిపాలించడం మొదలుపెట్టాడు. శత్రురాజులను జయించి వారి రాజ్యాలను వశపరచుకొని ప్రాబల్యం వహించి ఉన్నాడు. ఆ నాభి చక్రవర్తికి ఋషభుడనే సద్గుణవంతుడైన కొడుకు పుట్టాడు. శ్రీహరి పాదపద్మ సేవా తత్పరుడై నూరు మంది కొడుకులను కన్నాడు. వారిలో పెద్దవాడైన మహానుభావుడు భరతుడు నారాయణుడే లోకంగా ఉంటూ తదేక ధ్యానంతో ఇంద్రియ సుఖాలన్నింటినీ కాదనుకొని ఘోరమైన తపస్సు చేసి మూడు జన్మల కాలం ఆ విధంగా ఆచరించి నిరంతరము అఖండమైన బ్రహ్మానంద పదవి పైనే మనసు నిలిపి మనస్సును సంసార బంధాల నుంచి మళ్లించి తుదకు శ్రీ వాసుదేవుణ్ణి చేరుకున్నాడు. ఆ పుణ్యాత్ముడు ఏలిన భూమండలానికి అతని పేరిట భారతవర్షం అని వ్యవహారం ఏర్పడి క్రమేణా జగత్ ప్రసిద్ధమయ్యింది. ఋషభుని కొడుకులలో తొమ్మిది మంది మహాబలము, మహాపరాక్రమము, గొప్ప ప్రభావము, చూడచక్కని రూప సంపద కలిగి తొమ్మిది భూఖండాలకు అధినేతలయ్యారు. తక్కిన వారిలో ఎనభై ఒక్క మంది కొడుకులు నిత్య కర్మలను శ్రద్ధగా అనుష్ఠించడం మొదలుపెట్టి ఆ అనుష్ఠా ఆ అనుష్ఠాన పరత వల్ల బ్రాహ్మణ్యాన్ని స్వీకరించారు. ఇక మిగిలిన వారు కవి, హర్యక్షుడు, అంతరిక్షుడు, ప్రబుద్ధుడు, పిప్పలాయనుడు, విరోహ్రతుడు, ద్రమీలుడు, చమసుడు, కరభాజనుడు అనేవారు తొమ్మిది మంది యోగ విద్యను నేర్చుకొని బ్రహ్మచర్యం పాటించి ఊర్ధ్వరేతస్కులయ్యి బ్రహ్మ విద్యలో నిష్ణాతులయ్యారు. లోకాలన్నీ పరమాత్మ స్వరూపాలని గుర్తించి మహాజ్ఞానులై జీవన్ముక్తులయ్యారు. ముల్లోకాల వారు వారి రాక కోసము ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తుండేవారు. సురల లోకం, సిద్ధుల లోకం, సాధ్యుల లోకం, గంధర్వులు, కిన్నరులు, కింపురుషుల నాగుల లోకాలన్నింటిలో యథేచ్ఛగా విహరించసాగారు. వారొక రోజున సమస్త లోకాలకు అధినాయకుడైన వాసుదేవుని లీలలను, మహిమలను పగలని రాత్రని లేక ముప్పొద్దులా మాటిమాటికి నిండైన భక్తి కొద్దీ నెమరు వేసుకుంటూ ఇంద్రియ జయాన్ని సాధించిన ఆ తాపస వరేణ్యులు భూలోకానికి వచ్చారు. విదేహ నగరపు రాజు నిమి చక్రవర్తి చేస్తున్న యజ్ఞం పూర్తి కావస్తున్న వేళకు వారు అక్కడికి చేరుకున్నారు. నిమి చక్రవర్తి ఆ వార్త విని ఇంటి నుండి బయటికి వచ్చి మోహపాశాన్ని అవలీలగా విడిచివేసిన ఆ మహాత్ములకు ఎదురేగి వెళ్ళారు. పెద్దలైన వారిని సందర్శించుకునేవారు యథావిధిగా చేయవలసిన అర్ఘ్యము, పాద్యము మొదలైనవన్నీ సమర్పించి ఎంతో భక్తితో తగిన మర్యాదలన్నీ చేసి వారిని పూజించిన తరువాత సాదరంగా సముచిత ఆసనాలపై అధివసింపజేసి ఆ తొమ్మిది మంది మునీంద్రులను ఉద్దేశించి నిమి చక్రవర్తి ఇలా అన్నాడు. మీరు ఈ సంసారం నిస్సారమని గ్రహించి జ్ఞానయోగంతో ఆ శ్రీమా శ్రీ మహావిష్ణువుని ఆరాధించి ఆయన కృపకు పాత్రులైన మహాతపస్సంపన్నులు. ఈద శక్యం కాని సంసార సముద్రాన్ని ఈదాలంటే కల్మష స్వభావులు, నానా విధాలైన దుఃఖాలతో రోగాలతో కటకటలాడుతున్న దుష్టాత్ములు, ఈదలేక అలసిపోయిన నీరసులు అయిన మానవులు ఏం చెయ్యాలో సుజ్ఞానవంతులైన మీరే మాకు ఉపదేశించండి, ఆదేశించండి. తర్వాతి భాగంలో వృషభ కుమారుడు కవి విదేహునకు పరమార్థము బోధించుట. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.